Hi friends, welcome to TET Tech. ఈరోజు 7th class Telugu text బుక్లో మాయాకంబళి లెసన్లో బిట్స్ చూద్దాం. అలాగే ఉద్దేశ్యము, కవి పరిచయం కూడా చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్దేశ్యం వచ్చేసి అద్భుతం ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ఊహాశక్తిని పెంపొందిస్తుంది, అలాగే తార్కిక ఆలోచనలను కలుగజేస్తుంది, ప్రవర్తనలో మార్పులు తీసుకొస్తుంది. ఇలాంటి లక్షణాలను విద్యార్థుల్లో జానపద కథ ద్వారా పెంపొందించడమే ఈ పాఠ్యాంశ ఉద్దేశ్యం. ఉద్దేశం వచ్చేసి ఇది ఇంపార్టెంట్గా చూడండి, జానపద కథ ద్వారా పెంపొందించడమే ఈ పాఠ్యాంశ ఉద్దేశం అంట. అంటే ఈ పాఠం జానపద కథకు సంబంధించింది. ఏ ప్రక్రియకు సంబంధించిందంటే జానపద కథ అని గుర్తించాల్సి ఉంటుంది. అద్భుతం ఏం పెంపొందిస్తుంది, ఏం పుట్టిస్తుంది అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ఊహాశక్తిని పెంచుతుంది, తార్కిక ఆలోచనలు కలగజేస్తుంది. అద్భుతం ఏం చేస్తుంది అంటే ఎన్ని చేస్తుంది అన్నట్టు గుర్తుంచుకోండి. నెక్స్ట్ కలవకొలను సదానంద గారు. ఈ పాఠం రచయిత, మాయాకంబళి పాఠ్యభాగ రచయిత ఎవరంటే కలవకొలను సదానంద గారు. ఈయన పుట్టిన తేదీ వచ్చేసి ఫిబ్రవరి 22, 1939. ఫిబ్రవరి 22, 1939లో జన్మించారు. ఆగస్ట్ 25, 2020లో మరణించారు. కలవకొలను సదానంద గారు చిత్తూరు జిల్లా పాకాలలో జన్మించారు. ఎక్కడ జన్మించారు అన్నప్పుడు చిత్తూరు జిల్లా పాకాల అని గుర్తించాలి. నెక్స్ట్ 1992లో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికయ్యారంట. ఈయన ఏ సంవత్సరంలో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికయ్యారు అని అడిగినప్పుడు 1992లో అని గుర్తించాలి. తర్వాత ఈయన రచనలు వచ్చేసి పిల్లల కథలు శివానంద లహరి, విందు భోజనం, చల్లని తల్లి, నీతి కథామంజరి, తుస్సన్న మహిమలు, పరాగభూమి మొదలైన రచనలు చేస్తారు. ఈ రచనలు ఇంపార్టెంట్. దీంట్లో లేనిది అని అడిగినప్పుడు ఉన్నవేంటో మనకు గుర్తుండాలి కాబట్టి అన్నీ గుర్తుంచుకోవడానికి ట్రై చేయాలి. పిల్లల కథలు శివానంద లహరి, ఆనందలహరి సదానంద, ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. శివానంద లహరి సదానంద గారు రచించారు. విందు భోజనం, విందు భోజనం. తర్వాత చల్లని తల్లి, అదే కులంలో తడిస్తే చల్లగా ఉంటారు కదా, కలవకొలను సదానంద చల్లని తల్లి. నీతి కథా మంజరి, నీతి కథలు కథ, నీతి కథా మంజరి, తుస్సన్న మహిమలు, నెక్స్ట్ పరాగభూమి మొదలైన రచనలు చేశారు. అయితే చందమామ కథలు వార్తాపత్రికల్లో కథానికలు రాశారంట. ఆయన వార్తాపత్రికలు ఏం రాశారంటే చందమామ కథలు రాశారు, వార్తాపత్రికల్లో కథానికలు కూడా రాశారు. 1966లో బంగారు నడిచిన బాట నవలకు కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి వచ్చింది.
ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే 1966లో ఏ ఏ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి అందుకున్నారా అంటే 1966గా గుర్తించాలి. ఏ నవలకు కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి వచ్చిందంటే బంగారు నడిచిన బాట అని గుర్తించాలి. అయితే ఇంకో విధంగా ఏ విధంగా అడుగుతాడంటే క్వశ్చన్, ఒక్క నిమిషం, ఇంకో విధంగా ఎట్లా అంటే బంగారు నడిచిన బాట అనేది ఏ ప్రక్రియకు చెందింది? నవలన, కథానికన, కథా సంపుట, గల్పికన ఇట్లా కూడా అడగచ్చు. కాబట్టి బంగారు నడిచిన బాట అనేది నవలగా గుర్తుంచుకోవాలి. దీంట్లో 3 రకాలుగా 4 రకాలుగా బిట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ 1976లో నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు కథా సంపుటికి ఆంధ్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక్కడ నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు అనే కథా సంపుటికి ఏ సంవత్సరంలో అవార్డు వచ్చింది అని అన్నప్పుడు 1976లో అని గుర్తించాలి. తర్వాత నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు అనేది ఏ ఏ ప్రక్రియకు చెందింది అంటే కథా సంపుటి అని గుర్తించాలి. తర్వాత ఏ పురస్కారం లభించింది అన్నప్పుడు ఆంధ్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది అని గుర్తించాలి. దీంట్లో కూడా 4 విధాలుగా క్వశ్చన్ ఫ్రేమ్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ 2010లో అడవి తల్లి పిల్లల నవలకు కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు లభించింది. అడవి తల్లి అనేది పిల్లల నవల, తల్లి పిల్ల, అడవి తల్లి పిల్లల నవల 2010లో వచ్చింది ఈ అవార్డు, కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు. పిల్లలది కాబట్టి బాల సాహితీ అవార్డుగా గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ ఈ పాఠ్యాంశం మాయా కంబలి సంపుటి నుంచి గ్రహించబడింది. ఏ కథా సంపుటి నుంచి గ్రహించబడింది అన్నప్పుడు మాయా కంబలి అని గుర్తించాలి. ఇలా కవి పరిచయం మీద ఎక్కువ క్వశ్చన్లు ఫ్రేమ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి పాయింట్ని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ అందుగురించే కవి పరిచయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నా. ఇంకా లెసన్ వచ్చేసి మీరు చదువుకోండి. ఓన్లీ లెసన్కి సంబంధించి బిట్స్ అయితే ఒకసారి చూద్దాం. ఈ గ్రామర్ పార్ట్ అంతా కూడా లాస్ట్లో ఒకసారి టచ్ చేసి ఎండ్ చేద్దాం. నెక్స్ట్ మాయాకంబలి. మాయాకంబలి పాఠం ఏ ప్రక్రియకు చెందుతుంది? ఏ వచన కవిత, బి జానపద కథ, సి పదకవిత, డి మానవ స్వభావం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి జానపద కథ. మాయాకంబలి అనే పాఠం ఏ ప్రక్రియకు చెందుతుంది అంటే జానపద కథ ప్రక్రియకు చెందుతుంది. నెక్స్ట్ మాయాకంబలి పాఠం ఇతివృత్తం ఏంటి? ఇతివృత్తం ఏంటి అంటే ఏ చదువు విశిష్టత, బి మానవ స్వభావం, సి శైశవ వర్ణన, డి సహానుభూతి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి మానవ విలువలు, మానవ స్వభావం. ఓకే, మానవ స్వభావం అనేది మాయాకంబలి పాట ఇతివృత్తం మానవ స్వభావం. మాయాకంబలి పాఠ్యభాగ రచయిత ఎవరు? A Kalvakolanu Sadananda, B Tallapaka Annamayya, C Tripuraneni Gopichand, D Ravinuthala Premakishore. మాయా కంబలి పాఠ్యభాగ రచయిత ఎవరంటే కలువకొలను సదానంద. కలువులుండే కొలంలో మునిగితే కనిపించాం కదా, మాయమైపోతారు. అట్లా మాయా కంబలి కలువకొలను సదానందగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, అద్భుతం దేనిని పుట్టిస్తుంది? ఏ ఆశ్చర్యాన్ని, బి ఆనందాన్ని, సి తార్కిక ఆలోచనలను, డి ఊహాశక్తిని, ఈ అన్ని. అంటే ఏ కరెక్టే, బి కరెక్టే, సి కరెక్టే, డి కరెక్టే, అన్నీ కరెక్టే. అద్భుతం ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది, ఆనందాన్ని పుట్టిస్తుంది, తార్కిక ఆలోచనలను పుట్టిస్తుంది, అలాగే ఊహాశక్తిని కూడా పుట్టిస్తుంది. నెక్స్ట్, కలువకొలను సదానంద ఎక్కడ జన్మించారు? ఏ చిత్తూరు జిల్లా పాకాలలో, బి ప్రకాశం జిల్లా కొండపి గ్రామంలో, సి కృష్ణా జిల్లా అంగళూరులో, డి తూర్పుగోదావరి కొత్తపేటలో. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి చిత్తూరు జిల్లా పాకాలలో జన్మించారు. ప్రకాశం జిల్లా కొండపిలో ఎవరు జన్మించారు? రావినూతల ప్రేమకిషోర్ గారు జన్మించారు. అక్షరం లెసన్, దీని ముందు లెసన్. ఆ అక్షరం లెసన్ రచించిన రావినూతల ప్రేమకిషోర్ గారు ప్రకాశం జిల్లా కొండపి గ్రామంలో జన్మించారు. కలువకొలను సదానంద గారు చిత్తూరు జిల్లా పాకాలలో జన్మించారు. నెక్స్ట్ క్వశ్చన్, కలువకొలను సదానంద గారు ఎప్పుడు జాతీయ ఉపాధ్యాయుడిగా ఎంపికయ్యారు? సంవత్సరం. ఏ 1972, బి 1982, సి 1992, డి 2002. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి 1992లో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్నారు ఈయన. నెక్స్ట్, కలువకొలను సదానంద గారు జన్మించిన తేదీ. జన్మించిన తేదీ 22 మార్చి 1939, 22 ఫిబ్రవరి 1939, 22 ఏప్రిల్ 1989, డి ఫిబ్రవరి 22 1949. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి 22/2, అంటే ఫిబ్రవరి 22వ తారీఖు 1939లో జన్మించారు. అలాగే మరణించిన తేదీ కూడా, కలువకొలను సదానంద గారు మరణించిన తేదీ ఏ 25 ఆగస్టు 2020, 26 ఆగస్టు 2010, సి ఆగస్టు 26 2000, డి ఆగస్టు 25 2015. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ ఆగస్టు 25 2020లో జన్మించారు. సారీ, మరణించారు. సారీ మరణించిన తేదీ అనమాట ఇది 25 ఆగస్టు 2020. నెక్స్ట్, కలువకొలను సదానంద గారు రచించిన రచనల్లో లేనిది గుర్తించండి. లేనిది అంటే ఉన్నాయి మనకు గుర్తుండాలి. ఏ పరాగభూమి తుస్సన్న మహిమలు, బి నీతి కథామంజరి చల్లని తల్లి, సి విందు భోజనం, పిల్లల కథలు, శివానందలహరి, డి తెగిన జ్ఞాపకాలు, రూపారూపాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి తెగిన జ్ఞాపకాలు రూపారూపాలు అనేది కలువకొలను సదానంద గారి రచనల్లో లేనిది. మిగతావన్నీ ఉన్నవి. పరాగభూమి, తుసన్న మహిమలు, నీతి కథామంజరి, అడవి చల్లని తల్లి, విందు భోజనం, పిల్లల కథలు, శివానందలహరి ఇవన్నీ కూడా ఉన్నవి, ఆయన రచనలో ఉన్నవి. కలువకొలను సదానంద గారు రచించిన ఏ నవలకు కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి వచ్చింది? ఏ రచనకు వచ్చింది అంటే నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు, తుసన్న మహిమలు, బంగారు నడిచిన బాట, చందమామ కథలు. దీనికి కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి బంగారు నడిచిన బాట అనే నవలకు వచ్చింది. ఓకే, కలువకొలను సదానంద గారు రచించిన ఏ కథా సంపుటికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు, బి తుసన్న మహిమలు, సి బంగారు నడిచిన బాట, డి చందమామ కథలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు అనే కథా సంపుటికి బంగారు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. నెక్స్ట్, కలువకొలను సదానంద గారు రచించిన ఏ నవలకు కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు? బాల అంటే శిశువు, పిల్లలు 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 కాబట్టి పిల్లలు తల్లి, తల్లి అనేది గుర్తుపెట్టుకోండి. అడవి తల్లి, అడవి తల్లి నవలకు కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు వచ్చింది. ఇక్కడ బాల అన్నప్పుడు పిల్లలు కదా, పిల్లలు తల్లి గుర్తుపెట్టుకోండి. నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళకేమో ఇది కథా సంపుటి, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. బంగారు నడిచిన బాట అనే నవలకు విద్యాశాఖ బహుమతి, కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి అవార్డు వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, మాయాకంబలి పాఠ్యాంశం దేని నుంచి గ్రహించారు? ఏ నలుగురమవుదాం అనే కథ సంపుటి నుంచి, బి మాయాకంబలి అనే సంపుటి నుంచి, సి నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు అనే కథా సంపుటి నుంచి, డి పిల్లల కథలు శివానందలహరి అనే కథా సంపుటి నుంచి. దీంట్లో కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి మాయాకంబలి సంపుటి నుంచి. మాయాకంబలి పాఠ్యాంశం మాయాకంబలి సంపుటి నుంచి గ్రహించబడింది. నలుగురు మౌదాం అనేది కథా సంపుటి నుంచి గ్రహించింది ఏమి ఏంటంటే అక్షరం. రావినూతల ప్రేమ కిషోర్ గారు అక్షరం అనే పాఠ్యాంశాన్ని నలుగురు మౌదం అనే కథా సంపుటి నుంచి గ్రహించారు. నెక్స్ట్, హిమాలయ పర్వతాల్లో పూర్వం ఒక వృద్ధ యోగి ఉండేవాడు. ఆయన పేరేంటి? ఆయన పేరేంటి అని అడుగుతున్నాడు క్వశ్చన్. ఏ ఆత్మానందుడు, బి సదానందుడు, సి వివేకానందుడు, డి శివానందుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఆత్మానందుడు. ఆత్మానందుడు అనేది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్, ఆత్మానందుడు అనేది కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, చిల్లర వ్యాపారి మాయా కంబల్ని అమ్మడానికి ఎక్కడ జరిగే సంతకు వెళ్ళాడు? ఏ ప్రభావతి నగరానికి, బి విదర్భ నగరానికి, సి మగధ నగరానికి, డి శోభావతి నగరానికి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి శోభావతి నగరానికి వెళ్ళాడు.
నెక్స్ట్ క్వశ్చన్, రాజశ్రేయస్సు దృష్ట్యా ఇది నా దగ్గర ఉండడమే మంచిది, ఈ మాటలు ఎవరన్నారు? ఏ భిక్షగాడు, బి వృద్ధయోగి, సి రాజు, డి పై అందరు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి రాజుగారు అన్నారు. రాజు ఎవరంటే చండీదత్తుడు. రాజశ్రేయస్సు దృష్ట్యా ఇది నా దగ్గర ఉండడమే మంచిది అని రాజు చండీదత్తుడు అన్నాడు. ఉత్తముడవైన నువ్వు భ్రష్టుడివి కావడం నాకు ఇష్టం లేదు అని ఎవరన్నారు? ఈ మాటలు ఎవరివి అంటే భిక్షగాడు, బి వృద్ధయోగి, సి రాజు, డి ఎవరు కాదు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి వృద్ధయోగి అన్నాడు. వృద్ధయోగి అన్నాడు అనమాట ఈ మాట. వృద్ధయోగి ఎవరంటే ఆత్మానందుడు అన్నాడు. నెక్స్ట్ క్వశ్చన్, మాయా కంబలిని 2 రోజులు తనతో పాటు ఉండనేమని రాజును కోరిన నర్తకి పేరేమిటి? A Manjula, B Chandika, C Chanchala, D Manini. Correct option వచ్చేసి చంచల. చంచల అనే నర్తకి అడిగిందనమాట 2 రోజులు ఉండమని, కంబలిని 2 రోజులు నా దగ్గర ఉంచమని ఆమెని అడిగింది. నెక్స్ట్, రాజనర్తకి మాయా కంబలితో ఎవరి మందిరానికి వెళ్ళింది? రాజనర్తకి మాయా కంబలితో ఎవరి మందిరానికి వెళ్ళింది? ఏ రాజుగారి మందిరం, బి మంత్రి గారి మందిరం, సి కోశాధికారి మందిరం, డి రాణి మందిరం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి కోశాధికారి మందిరానికి వెళ్ళింది. ఆయన పేరేంటి? రాజుగారి సైనాగారానికి రాజుని చంపడానికి మాయా కంబల్ని కప్పుకుని వచ్చింది ఎవరు? ఏ రాజనర్తకి, బి విక్రముడు, సి మంత్రి రాంభట్టు, డి ఆత్మానందుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి విక్రముడు. అదే కోశాధికారి మందిరానికి వెళ్ళింది కదా, ఆ కోశాధికారి ఎవరంటే విక్రముడే. నెక్స్ట్ క్వశ్చన్, కచ్చిక పదాలు అనగా? కచ్చిక పదాలు అంటే ఎటు నుంచి చదివినా ఒకే పదం వచ్చే పదాలని కచ్చిక పదాలు అంటారు. ఈ పదాలు పదభ్రమణం అని అంటారు. ఉదాహరణగా పులుపు వంటి పదాలను చేర్చవచ్చు. డి పైవన్నీ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పైవన్నీ. ఎటు నుంచి చదివినా ఒకే పదం వచ్చే పదాలు అంటే కచ్చిక, ఇటు నుంచి తిరిగేసి చదివినా కూడా కచ్చిక అనే వస్తుంది. అలాగే పులుపు, కిటికీ, ముత్యము, ఇలాంటి పదాలని చేర్చుకోవచ్చు. అలాంటి పదాలని కచ్చిక పదాలు అని అంటారంటే. ఇది 7th class text book. ఈ మాయా కంబలి లెసను బ్యాక్ సైడ్ ఉంది, ఒకసారి వెరిఫై చేయండి. అది మనకి కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తేనే కనిపిస్తుంది. అది రఫ్గా చదువుకుని వెళ్ళిపోతే ఆ పాయింట్ని మనం చూడలేం కూడా. ఆ కచ్చిక పదాలు అనేసి పైన హెడ్డింగ్ ఇచ్చాడు, ఒకసారి టెక్స్ట్ బుక్ తీసి చూడండి.
నెక్స్ట్, భాగవతాన్ని ఎవరు రచించారు? A Errana, B Pothana, C Nannaya, D Valmiki. Correct option వచ్చేసి పోతన గారు రచించారు. పరస్పరంగా అచ్చులు ఉండి పదాలు కలిసినప్పుడు ఉత్తుపోయి పరస్పరంగా ఉన్న అచ్చు మాత్రమే మిగిలి ముందు ఉన్న హల్లుతో కలిస్తే దానిని ఏ సంధిగా గుర్తిస్తావు అంటే ఉత్తుపోయి అన్నాడు కాబట్టి ఉత్వ సంధిగా గుర్తించవచ్చు. అక్కడ అత్తుపోయి అంటే అత్వ సంధిగా గుర్తించవచ్చు, ఎత్తుపోయి అంటే ఎత్వ సంధిగా గుర్తించవచ్చు. అలా చిన్న పాయింట్తో గుర్తించండి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ పద్యాన్ని సరైన క్రమంలో అమర్చండి. ఎరుగుమెల్ల ధర్మంబులకెందు పెద్ద సమాధిగమము సత్యంబుతో సరియుగావు సర్వతీర్థాభిగమనంబు సర్వవేద ఎండ్రు సత్యము ధర్మజ్ఞులైన మునులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఫస్ట్ సర్వతీర్థాభిగమనంబు సర్వవేద సమాధిగమము సత్యంబుతో సరియుగావు ఎరుగుమెల్ల ధర్మంబులకెందు పెద్ద ఎండ్రు సత్యంబు ధర్మజ్ఞులైన మునులు. Third option correct, C correct. Okay, next question, సర్వతీర్థాభిగమనంబు సర్వవేద అనే పద్యం దేనికి చెందుతుంది? తేటగీతి పద్యమా, ఆటవెల్లి పద్యమా, కంద పద్యమా, చంపకమాల పద్యమా అంటే తేటగీతి పద్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి 3, సి అనేది కరెక్ట్ ఆప్షన్. సర్వతీర్థాభిగమనంబు సర్వవేద సమాధిగమంబు సత్యంబు సరిగావు ఎరుగుమెల్ల ధర్మంబులకెందు పెద్ద ఎండ్రు సత్యంబు ధర్మజ్ఞులైన మునులు అనేది కరెక్ట్ పద్యం, సరైన క్రమం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సర్వతీర్థాభిగమనంబు సర్వవేద అనే పద్యం తేటగీతి పద్యం. నెక్స్ట్ క్వశ్చన్, పుణ్యనదుల్లో స్నానం చేయడం, సమస్త వేదాలు అధ్యయనం చేయడం దేనికి సాటిరావు? ఏ అన్నదానానికి, బి వస్త్రదానానికి, సి అబద్ధానికి, డి ఒక్క సత్యానికి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఒక్క సత్యానికి సరికావు. సరే, ఒక్క సత్యానికి సాటిరావు. దేనికి సాటిరావు అంటే ఒక్క సత్యానికి సాటిరావు. నెక్స్ట్, సర్వతీర్థాభిగమనంబు పద్య రచయిత ఎవరు? A Pothana, B Nannaya, C Tikkana, D Gopanna. Correct option వచ్చేసి నన్నయ్య గారు. నెక్స్ట్ క్వశ్చన్, ధర్మము కంటే గొప్ప ధర్మం ఇది అని మునులు చెప్తారు. ఏంటంటే ఆ ధర్మం? ఏ నిజాన్ని పలకడం, బి అబద్ధాన్ని పలకడం, సి ఎక్కువ మాట్లాడడం, డి ఏమీ మాట్లాడకపోవడం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి నిజం పలకడం అనేది గొప్ప ధర్మం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, స్వానుభవం అనగా?
తనకు తాను ఏదైనా చేయడం ద్వారా అలవడే నేర్పు, బి ఇతరుల వల్ల అలవడే నేర్పు, సి సొంత వారి వలన ఏర్పడే అనుభవం, డి మన వాళ్ళు చెప్పే అనుభవాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ తనకు తాను ఏదైనా చేయడం ద్వారా అలవడే నేర్పుని స్వానుభవం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, నీవు నీ కోసం బ్రతికితే అది ఆ ఖాళీ వచ్చింది. నీవు ఇతరుల కోసం జీవిస్తే అది మానవ సంస్కృతి. ఖాళీని పూరించండి. ఏ నీచ సంస్కృతి, బి గొప్ప సంస్కృతి, సి పశు సంస్కృతి, డి గొప్ప ప్రకృతి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి పశు ప్రకృతి. నీవు నీ కోసం బతికితే అది పశు ప్రకృతి, నీవు ఇతరుల కోసం జీవిస్తే అది మానవ సంస్కృతి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, జన్మనిచ్చిన తల్లి, జన్మనిచ్చిన భూమి దేనికంటే గొప్పవి? ఏ స్వర్గం, బి నాకం, సి పై రెండు, డి ఏది కాదు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పై రెండు. జన్మనిచ్చిన తల్లి, జన్మనిచ్చిన భూమి స్వర్గం కంటే గొప్పవి. అలాగే నాకం అంటే కూడా స్వర్గం అనే అర్థం, కాబట్టి పై రెండు. నెక్స్ట్ క్వశ్చన్, కాంతస్ అనే పేరు గల ధనవంతుడు ఏ దేశంలో ఉండేవాడు? ఏ గ్రీకు దేశంలో, బి నార్వే దేశంలో, C British, D Italy. Correct option వచ్చేసి గ్రీకు దేశంలో. నెక్స్ట్ క్వశ్చన్, జాంతస్ బానిస ఎవరు? ఏ యునాను, బి ఈసఫ్, సి బేర్బరు, డి రాంభట్టు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఈసఫ్. గ్రీకు దేశము యునాను అనేసి మనకి బ్రాకెట్లో కూడా ఇచ్చాడు. అది గ్రీకు యునాను అన్న ఒకటే ఉన్నట్టుంది. సరే, నెక్స్ట్ ఇక్కడతో బిట్స్ కంప్లీట్ అయినాయి. ఒకసారి భాషాంశాలు కూడా చూసేద్దాం. ఇక్కడ ఇచ్చాడు చూడండి, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, జన్మనిచ్చిన తల్లి జన్మనిచ్చిన భూమి స్వర్గం కంటే గొప్పవి అనేసి. ఇక్కడ ఒక లైన్ ఇచ్చాడు, నీవు నీ కోసం బ్రతికితే అది పశు ప్రకృతి, ఇతరుల కోసం జీవిస్తే అది మానవ సంస్కృతి అని. నెక్స్ట్ ఇక్కడ యునాను అంటే గ్రీకు దేశంలో, యునాను అనే గ్రీకు దేశం అనమాట. జాంతస్ అనే ధనవంతుడు ఉండేవాడు. ఇక్కడ చూడండి, శతవిధాల అంటే శతవిధాలుగా అంటే 100 విధాలుగా చెప్పడం. ఏదైనా ఒక విషయాన్ని అనేక రకాలుగా తెలియజేస్తున్నారని తెలిపే పదబంధాన్ని శతవిధాల అని అంటారు. స్వానుభవం అంటే తనకు తానుగా ఏదైనా చేయడం ద్వారా అలవడే నేర్పుని స్వానుభవం అంటారు.
తనకు తానుగా ఏదైనా చేయడం ద్వారా అలవడే నేర్పుని స్వానుభవం అంటారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సర్వతీర్థాభిగమనంబు సర్వవేద సమాధిగమము సత్యంబుతో సరియుగావు ఎరుగుమెల్ల ధర్మంబునకెందు పెద్ద ఎండ్రు సత్యంబు ధర్మజ్ఞులైన మునులు. ఈ పద్యం నన్నయ్య గారు రచించారు. ఈ పద్యాన్ని ఎవరు రచించారంటే నన్నయ్య గారు రచించారు. పుణ్యనదుల్లో స్నానం చేయడం, సమస్త వేదాలు అధ్యయనం చేయడం ఒక్క సత్యానికి సాటిరావు అని, ధర్మాలన్నిటికంటే నిజం పలకడమే గొప్ప ధర్మం అని మునులు చెబుతారు. నన్నయ్య ఈ పద్యంలో సత్యాన్ని, దాని ప్రాధాన్యతల గురించి చక్కగా చెప్పారనేసి ఇచ్చాడు. నెక్స్ట్ కింద లైన్లో అశ్వమేధం వంటి యాగాలు చేయడం రాజులకే సాధ్యం. పుణ్యక్షేత్రాలను దర్శించడానికి ధనం ఉండాలి. నిజం చెప్పడానికి ఏమాత్రం ఖర్చు లేదు. అయితే దాని ఫలితం ఎంతో విలువైనది. ఒక్క సత్యవాక్కు ఎంతటి పుణ్యాన్ని కలిగిస్తుందో ఒక అబద్ధం అంతకంటే ఎక్కువ పాపాన్ని, నష్టాన్ని కలిగిస్తుందని గ్రహించాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక్క నిమిషం. నెక్స్ట్ నామవాచకాలు, సర్వనామాల గురించి మీకు తెలిసిందే. పేర్లనే నామవాచకాలు అంటారు. సర్వనామం అంటే పేర్లకు బదులుగా వాడేది. క్రియ అంటే చేసే పనిని తెలిపేది. విశేషణం అంటే దానిలో గుణగణాలను తెలిపేది. అవ్యయం అంటే లింగవచన విభక్తులు లేనిది అవ్యయం. అక్కడ అబ్బో, ఓ, అయ్యయ్యో ఇట్లాంటివి అవ్యయాలుగా గుర్తించవచ్చు. యథా ఇలాంటివి వస్తాయి. నెక్స్ట్ ఆత్మానందుడు. ఇక్కడ కొన్ని పదాలను ఇచ్చి విడదీసి రాయండి అని ఇచ్చాడు. ఆత్మానందుడనే, ఆత్మానందుడు ప్లస్ అనే, నగరమంతా, నగరము ప్లస్ అంతా, ఇదంతా ఉత్వసంధికి సంబంధించినవి. అనుకున్నాడని, అనుకున్నాడు ప్లస్ అని, ఉత్తముడైన, ఉత్తముడు ప్లస్ అని, ఎవరు ప్లస్ అయినా అంటే ఎవరైనా, ప్రత్యక్షము ప్లస్ అయినా అంటే ప్రత్యక్షమైన. నెక్స్ట్ రాముడు ప్లస్ అతడు, రాముడు అతడు, ఇవన్నీ ఉత్వసంధికి సంబంధించినవి. ఒకసారి విడదీసి చూడండి ఉత్వసంధి. నెక్స్ట్ భిక్షగాడు. మాయకంబలితో ఆత్మానందుడు కంబలిని భుజాన వేసుకుని వెళ్ళాడు. ఆత్మానందుడు ఏంటి? కర్తను గీత గీసి పక్కన రాయండి. కర్త మీరు గుర్తించగలరు. ఓకే, క్రియకు ముందు భాగంలో ఎవరున్నారు? భాగవతాన్ని ఎవరు రచించారంటే పోతన. పాలిచ్చే జంతువు ఏదంటే ఆవు. వేటకు ఎవరు వెళ్ళారంటే రాజు. అన్నం ఎవరు తిన్నారంటే రాము. ఇక్కడ ఇచ్చాడు పదాలు, దాన్ని బట్టి క్వశ్చన్ రాయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎటు నుంచి చదివినా ఒకే పదం వచ్చే కచ్చిక పదాలకు పదభ్రమణం ఆధారంగా రాయండి అన్నాడు. కచ్చిక పదాలు అంటే ఇదే, ఎటు నుంచి చదివినా అదే విధంగా వచ్చే పదాన్ని కచిక పదాలు లేదా పదభ్రమణం అంటారు. పులుపు ఎటు నుంచి చదివినా మళ్ళీ ఈ పదాన్ని తిరిగేసి చదివినా పులుపు అనే వస్తుంది. వలువ, కిటికీ, కునుకు, ముత్యము ఇవన్నీ కూడా కచిక పదాలుగా గుర్తించండి. నెక్స్ట్ సొంత వాక్యాలు మీకు తెలిసినే ఉంటాయి ఇవి, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకోవచ్చు. నెక్స్ట్ సమానార్థక పదాలు. పర్వతాలు అన్న, శైలము అన్న, గిరులు అన్న ఒకటే అర్థం. రాజు అన్న, భూపాలుడు అన్న, నరేంద్రుడు అన్న ఒకటే అర్థం. కరవాలం అన్న, ఖడ్గం అన్న ఒకటే అర్థం. నెక్స్ట్ ఆశ్చర్యము, ప్రకృతి వికృతులు. ఆశ్చర్యము, ఆశ్చర్యము, రాత్రి, రాత్రి, రాజు, రేడు, ముఖము, మొగము, సుఖం, సుఖం. నెక్స్ట్ గీత గీసిన పదాలకు అర్థాలను రాయండి. యథేచ్ఛగా అంటే స్వేచ్ఛగా అనే అర్థం. చౌక అంటే తక్కువ అనే అర్థం. తర్వాత అభ్యంతరం అంటే ఆటంకం అనే అర్థం. గొంగలి అంటే కంబలి అనే అర్థం. ఇక్కడితో భాషాంశాలు కంప్లీట్. మాయా కంబలి. దీనిలో బిట్స్ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.